ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా మూడవ వార్డులోని కూతడి రాజేశం ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు వారిపై ఉండాలని కోరారు. మళ్లీ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చిట్యాల మైసయ్య, వాడుజే మల్లయ్య, పందుల శంకర్, లింగంపల్లి నర్సయ్య, ప్రకాష్, రవి, కర్ణాకర్, రాజు తదితరులు పాల్గొన్నారు.
మూసుకుంటూ పోయి తీసేయి.
ఒక నిమిషం.
చిన్న.
జై కాంగ్రెస్.
దా. ఈరోజు మన vemulawada ప్రజానాయకుడు, మన ప్రియతమ నాయకుడు, మన ఎమ్మెల్యే ఆదిశీనన్న ప్రభుత్వ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు లక్ష్మీపురం మూడో వార్డు అయ్యర్పల్లి మరియు తదితర గ్రామాలు అందరం కలిసి ఈ కూడలిలో జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అలాగే మున్ముందు కూడా ఇంకా ఎన్నో పదవులు రావాలని మరియు శీనన్న గారికి ఆ రాజన్న ఆశీస్సులు నిండు నూరేళ్ళు ఆయు ఆయురాలతో ఉండాలని కోరుచున్నాను. అలాగే మన గ్రామ ప్రజలందరికీ కూడా సద్దుల బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం.
vemulawada మున్సిపల్ పరిధిలో గల మూడో వార్డు అయిన అయ్యోరుపల్లి, లక్ష్మీపురం, మరి అలాగే సాత్రేష్పల్లిలో ఇందిరానగర్ మూడు వార్డు అయిన ప్రజలందరూ ఈరోజు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా మరి లక్ష్మీపురం చౌరస్తాలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
ఈరోజు మన vemulawada నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి జన్మదిన సందర్భంగా vemulawada పట్టణంలోని మూడో వార్డులో అయ్యూరుపల్లి, లక్ష్మీపురం, ఇందిరానగర్ ప్రజలందరూ కలుసుకొని మూడో వార్డులో కేక్ కట్ చేయడం జరిగింది. ఆయన ఇంకా ఇలాంటి అనేకమైన పుట్టినరోజులు చేసుకోవాలని ఆ రాజరాజేశ్వర స్వామిని, అల్లాను, యేసు ప్రభును, సర్వమత దేవుళ్ళను వేడుకుంటున్నాం. ఇంకా తన భవిష్యత్తులో ఇంకా అనేకమైన ఉన్నత పదవులు చేపట్టి ప్రజలకు, vemulawada నియోజకవర్గ ప్రజలకు అనేకమైన సేవ చేయాలని కోరుకుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.